Hello friends, welcome back to our channel JOY'S Trends Vlogs. Pavan wholesale నుంచి లేటెస్ట్ రెండు రకాల అప్డేట్స్ అండి. అండ్ షోరూమ్కి వెళ్తే 1500 అండ్ 1200 ఉండే శారీస్ మీకు చాలా చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే మనం ఇస్తున్నాం అనమాట. అండ్ శారీస్ డిజైన్స్ చూడండి, ఇదంతా కూడా మనకి ఫుల్లీ క్రష్డ్ వస్తుంది. And first design and big border అయితే వస్తుంది అనమాట. అండ్ బార్డర్ ప్యాటర్న్ కానీ శారీ కానీ ఫుల్లీ క్రష్డ్ ట్రెడిషనల్ నవరాత్రులకి అండ్ దసరాకి మనమైతే చూపిస్తున్నటువంటి అప్డేట్ డిజైన్స్ అనమాట. పిస్తా గ్రీన్ అండ్ పింక్ కలరు, అలానే మనకి వచ్చేసరికి లావెండర్ విత్ మనకి green colour, and one more beautiful వచ్చేసరికి మనకి క్రీమ్ విత్ మనకి పర్పుల్, అలానే మనకి వచ్చేసరికి పింక్ అండ్ సీ బ్లూ అనమాట. 6 కలర్స్ అయితే వచ్చినాయి. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం 550 రూపీస్ ఓన్లీ అనమాట. కేవలం 550 రూపాయలు మాత్రమే, కేవలం 550 రూపాయలు. ఇందులోనే మీకు ఇంకొక హాట్ డిజైన్ అయితే నేను చూపిస్తున్నాను. అండ్ కోటా మీద ఫీల్ అనమాట. శారీస్ చూడండి ఎంత లైట్ వెయిట్గా ఎంత బాగున్నాయో. బిగ్ బార్డర్స్ అండి, లావెండర్ కలర్ అనమాట. చాలా చాలా బాగుంది, అసలు ఫీల్ అయితే మామూలుగా లేదు. జస్ట్ 600 రూపీస్ అండి. అండ్ మీరు ఏదైనా షోరూమ్స్కి వెళ్తే చాలా ప్రైస్ అయితే ఉంటుందన్నమాట. పిస్తా గ్రీన్ అండ్ సీ గ్రీన్. ఇది చూడండి మనకి లైట్ పీచ్ అండ్ మనకి పింక్ కలర్ బార్డర్స్ అయితే ప్యూర్ బార్డర్స్ అయితే వచ్చినాయి. అండ్ పళ్ళులు అయితే చాలా బాగుంటాయండి. అండ్ బ్లౌజెస్ కూడా క్వైట్ కాంట్రాస్ట్ అనమాట. కోటా కాబట్టి ఎవరైనా ఇష్టపడి తీసుకుంటారు. కేవలం 600 రూపాయలు మాత్రమే. ఈ రెండు డిజైన్స్కి సంబంధించి నేనైతే రిఫరెన్స్ పిక్స్ అయితే మీకైతే చూపిస్తాను. ఇదిగోండి మనం చూసిన సెకండ్ డిజైన్ రిఫరెన్స్ పిక్, అలానే మీరు చూస్తున్నటువంటి ఇంకొక ఫస్ట్ డిజైన్ కూడా మీకు రిఫరెన్స్ పిక్ అనమాట. ఇవి వచ్చేసరికి మనకి చాలా చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే అన్న అయితే అందిస్తున్నారు. Pavan wholesale, Guntur Vaishnavi wholesale cloth market, shop number 61 A బ్లాక్లో షాప్ అయితే ఉంటుందన్నమాట. సో ఈ 2 హాట్ కేక్ లాంటి ఐటమ్స్ అయితే అస్సలు మిస్ చేసుకోకండి.